హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బంగాళదుంప ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి 2 బంగాళదుంపలు, పెద్ద సైజు బంగాళదుంపలు, ఒక చిన్న ఉల్లిపాయ, 2 కరివేపాకు రెబ్బలు, ఒక 4 పచ్చిమిరపకాయ. తయారీ విధానం ఎట్లాగో చేసి చూపిస్తాను. బంగాళదుంప ఫ్రైకి కావాల్సిన పదార్థాలన్నీ ఇలాగ కట్ చేసి పెట్టుకుందాం. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. రెండు కొంచెం ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు, కొంచెం జీరా, ఇవి కొంచెం చిట్పట్లాడినాక పోపు దినుసులు వేగాయి. ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు కరివేపాకు, ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని బంగాళదుంపలు వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకుందాం. నేను చిన్న సైజుగా కట్ చేసుకున్నానండి. బయట పెడితే కలర్ మారుతుంది, అందుకని వాటర్లో వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఈ వాటర్లో నుంచి తీసి మనం ఫ్రైలో వేసుకుందాం.
కొంచెం పెద్ద సైజు బంగాళదుంపలు 2 తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు కొంచెం ఇందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూను సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఓకే, ఇవన్నీ కూడా ఫ్రై అయ్యే వరకు మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని కారం, కొత్తిమీర వేసుకుందాం. ఇవి లో ఫ్లేమ్లో ఫ్రై అయ్యే వరకు వేపుకుందాం. ఇప్పుడు కారం ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మీకు కానీ మా వీడియో ఈ కర్రీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.